Chebrolu Mariamatha పుణ్యక్షేత్రము నుండి మీకు శుభములను తెలియచేస్తూ ఉన్నాము. ఈనాడు నూతన సంవత్సరపు వేడుకలు జరుపుకోవటానికి మనందరం కూడా సంసిద్ధమవుతున్న ఈ తరుణములో గడిచిన సంవత్సరం గురించి కూడా కొద్దిగా ధ్యానం చేద్దాం. ఒక వ్యక్తి జీవితంలో మూడు వందల అరవై ఐదు రోజులు అంత తేలిగ్గా తీసివేయలేము. ఎంతో మందితో మనకు పరిచయాలుంటే మరో ఎంతమంది మన జీవితాన్ని ప్రభావితం చేసి ఉంటారు. ఆ ప్రభావితం చేసిన వారిని మనం కొంతమందిని గుర్తుంచుకుంటాం, మరికొంతమందిని మర్చిపోతూ ఉంటాం. కొన్ని జ్ఞాపకాలు తీపి జ్ఞాపకాలుగా మిగిలితే మరికొన్ని హృదయాన్ని వ్యధతో నింపిన జ్ఞాపకాలుగా ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే ఒక నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి ముందుగా ఒక్కసారి మన పాత జీవితాన్ని కూడా ధ్యానం చేద్దాం. ముఖ్యంగా ఈ పాత జీవితంలో కుటుంబానికి సంబంధించిన స్థితిని బట్టి మనం చూసుకుందాం. వ్యవస్థలన్నింటికంటే ప్రధానమైనది, ప్రథమమైనది కుటుంబ వ్యవస్థ. పుట్టినప్పటి నుంచి కూడా మరణించేటంత వరకు అందరం మనం ఈ కుటుంబంలో బ్రతుకుతూనే ఉంటాం. అమ్మ, నాన్న, బిడ్డలు. ఇక్కడ భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని మనం కొద్దిగా ధ్యానం చేసుకుందాం. ఒకటి ఆలోచించేద్దాం ప్రియులారా, నాకు నా జీవితాంతము తోడునీడగా ఉండటానికి దేవుని చేత నాకు అనుగ్రహించబడినదే నా భార్య. అదేవిధంగా భర్త కూడా ఇదే ఆలోచన కలిగి ఉంటే భార్య చేసే ప్రతి పనిని గుర్తిస్తాడు, గుర్తుంచుకుంటాడు. కొన్నిసార్లు మనసుకు కష్టపెట్టినా సరే కష్టపడ్డ ఆ మనసుతో వారిని మన్నించటానికి ముందుకు వస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఇటువంటి మనస్తత్వం కలిగి జీవిస్తామో ఆ జీవన విధానము మన మన కుటుంబాన్ని ఒక స్వర్గముగా మార్చుతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రియులారా, మనము బ్రతికేది వందకి తొంభై శాతం మన ఇంటిలోనే. కాబట్టి మనం ఇంటిలోనే ఉంటాము, వారి మధ్య బంధానుబంధాలు పెంచుకుంటూ ఉంటాము. ఏది ఏమైనా ఎస్, నా కుటుంబము నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది ఈ విషయాల్లో అని, లేదా నా కుటుంబంలో కొన్ని విషయాల వల్ల నేను చాలా బాధ చెందాను, వ్యధ చెందాను అని మరికొన్ని విషయాలు ఉంటే వాటిని వీటిని మొత్తం ఒక్కసారి ఆలోచన చేద్దాం. Take a pause and stop and think and proceed. ఒక్కసారి ఆగండి, ఆలోచించండి, అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే పాత సంవత్సరంలో పడ్డ ఇబ్బందులు నూతన సంవత్సరంలో పడకూడదు, పాత సంవత్సరంలో వచ్చిన కష్టాలు నూతన సంవత్సరంలో రాకూడదని మనం ఎన్నో కలలు కంటూ ఉంటాము. కానీ కలలన్నీ కూడా వాస్తవంగా మనం నెరవేర్చుకోవటానికి మన చేతుల్లోనే ఉన్నది అన్నది మనం మర్చిపోకూడదు. ఈ సమయంలో ప్రియులారా, మనము మన మధ్య ఉన్నటువంటి బంధానుబంధాల గురించి ఆలోచించేద్దాం. ఒక వ్యక్తి నా యొక్క సంతోషం ఈ వ్యక్తి మీద ఆధారపడింది అంటే మనం ఆ వ్యక్తిపై ఎంత ఆధారపడుతున్నాం మనకు అర్థమవుతుంది. మనం అలా ఆధారపడే వ్యక్తి గురించి మనకి ఎంత తెలుసు, అతని యొక్క ఇష్టాలు లేకపోతే ఆమె యొక్క ఇష్టాలు ఎంతవరకు మనకు తెలుసు, వాటి ప్రకారం నేను ఎలా జీవిస్తున్నా, నేను వారికి అనుకూలంగా జీవిస్తున్నానా లేదా అన్న విషయాలను కూడా మనం ధ్యానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనిపించనటువంటి దేవుడు మన ఎడల చేస్తున్న ఘన కార్యాలు ఎంత గొప్పవో మనకు తెలిసేయాలి. ఎందుకంటే పీల్చే గాలి మొదలుకొని తినే తిండి నుండి వేసుకునే వస్త్రాల వరకు అన్నీ కూడా దేవుడిని యొక్క సృష్టి నుంచి మనకు లభిస్తూ ఉన్నాయి.
దేవుని యొక్క సృష్టి నుంచి ఇన్ని లభిస్తూ ఉండగా ఆ దేవుని తట్టు తిరిగి దేవా నీకే స్తోత్రమయ్యా అని చెప్పగలిగేటటువంటి మనసు, మనస్తత్వాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే మనకు దేవునికి మధ్య ఉన్నటువంటి బంధం అనుబంధం సంబంధంగా మారి అది ముందుకు సాగిద్ది. అలా మారాలి అంటే ప్రార్థన కావాలి. ప్రార్థన విశ్వాసంతో కూడినదై ఉండాలి. విశ్వాసంతో కూడిన ప్రార్థన బలపడాలి అంటే వాక్యము దానికి ఆధారంగా ఉండాలి. కాబట్టి ఇవన్నింటిని మనసులో పెట్టుకుని మనం ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. గడచిన సంవత్సరం కంటే రాబో సంవత్సరం మనకెంతో మేలుకరమైనది కానీ శుభకరమైనది కానీ ఉండాలి అని ఆ ప్రభుని మనసారా కోరుకుంటూ మీ జీవితాలలో దేవుని యొక్క వెలుగు నింపబడాలి అని, మీ ఆప్తులు మీ యొక్క రక్త సంబంధికుల మధ్య బంధానుబంధాలు మరింతగా మెరుగుపడాలి అని, ఒకరిడల ఒకరు ప్రేమానురాగాలు కలిగి జీవించాలి అని, ఒకరిని ఒకరు అర్థం చేసుకుని సర్దుకుపోయే మనస్తత్వాన్ని ప్రభు మీకు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటూ మిమ్మలను అభినందిస్తూ మీ అభివృద్ధిని కాంక్షిస్తూ మీకే సర్వదా ప్రార్థించు మీ Father John. Thank you and God bless you. Wish you happy new year.